Hi friends, welcome to Madhurima Boutique. ఈ రోజు అన్ని మౌనిక గారి ఆర్డర్ అండి. అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. మ్యారేజ్ ఆర్డరు అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గా చేసాం చూడండి. ఇలా అంబ్రిల్లాలో క్రాప్ టాప్ చేసేసాం. టాజిల్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా వచ్చేసాయో టాజిల్స్ కూడా. బుడ్డి బ్లౌజ్ అండి, ఎంత లుక్కీగా ఉందో చూడండి. మనము ఇలా వి షేప్ ఇచ్చి షోల్డర్ లేకుండా షోల్డర్ కి చిన్న బౌ ఇలా ఫ్రిల్ ఇచ్చేసాం చూడండి. వెస్ట్ పార్ట్ కూడా ఇలా చిన్నగా స్కాలప్ తో ఇచ్చేసాము చూడండి, ఎంత యూనిక్ గా వచ్చేసిందో. బ్యాక్ కూడా సేమ్ ప్యాటర్న్ ఇలా మనం హుక్స్ ఇచ్చేసామండి. కలితే చాలా బాగుందండి చూడండి, ఎంత లుక్ వచ్చేసిందో. చిన్నగా క్రాప్ టాప్ అండి. ఇది చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. డిజైన్ కూడా బార్డర్ డిఫరెంట్ గా వచ్చేసింది చూడు. డిజైన్ అంతా మనము ఇలా వర్క్ చేసేసాం చూడండి. శారీ ఫ్లవర్ కు మ్యాచింగ్ గా ఇలా టోటల్ మన నెక్ కు చిన్న స్కాలప్ తో వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్స్ కూడా చిన్నగా ఇలా మనం స్కాలప్ తో టోటల్ వర్క్ బుటీస్ వచ్చేసాయి చూడండి. ఫ్రంట్ కూడా ఇలా ఫుల్ వర్క్ వచ్చేసింది. క్రీమ్ అండ్ రెడ్ కాంబినేషన్ లో క్రాప్ టాప్ అండి. మనం టాజిల్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఎంత యూనిక్ గా వచ్చేసాయో టాజిల్స్. క్రాప్ టాప్ కి మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా చేసేసాం చూడండి. బ్లౌజ్ ఫ్రంట్ ఇలా డిఫరెంట్ నెక్ షేప్ ఇచ్చేసి బ్యాక్ కూడా మనం బోట్ నెక్ లోనే ఇలా షేప్ ఇచ్చేసాము. ఎల్బో హ్యాండ్ కి చిన్న బఫ్ ఇచ్చేసి స్కాలప్ వచ్చేసింది చూడండి హ్యాండ్ కి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉన్నాయి. టాజిల్స్ కూడా చూడండి, మనము ఎంత యూనిక్ గా చేసేసాము. టాజిల్స్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చేసాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనము ఇలా నెక్ షేప్ డిఫరెంట్ గా ఇచ్చేసాము. బ్యాక్ కూడా ఇలా డిఫరెంట్ షేప్ వచ్చేసింది చూడండి. బ్యాక్ నెక్ షేప్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా ఇచ్చేసాము చూడండి. ఎంత లుక్కీగా వచ్చేసిందో బ్యాక్ నెక్ కూడా. హ్యాండ్ సేమ్ ప్యాటర్న్ కావాలన్నారు. స్కాలప్ చిన్న బఫ్ ఫిట్ అయితే ఎంత లుక్ వచ్చేసిందో చూడండి. ఫ్రాక్ అయితే ఎంత బాగుందో చూడండి. వర్క్ కూడా ఫినిషింగ్ చాలా బాగా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ ఇక్కడే తీసుకున్నారు మేడం వాళ్ళు. టోటల్ మనము ఇక్కడ fabric work fabric body part use చేసేసాము. నెక్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా వచ్చేసింది. హ్యాండ్స్ చూడండి, బఫ్ హ్యాండే. మనం ఇక్కడ బార్డర్ యాడ్ చేసాం చూడండి డిఫరెంట్ గా. ఫ్రిల్లీ హ్యాండ్ కి బార్డర్ వచ్చేసింది. బ్యాక్ కూడా జిబ్బు నెక్ ఇచ్చేసాము. ఫైనల్ గా అవుట్ఫిట్ అయితే చాలా లుక్ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలా డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుంటున్నారా? మరెందుకు ఆలస్యం, వచ్చేసేయండి Madhurima Boutique Tadipatri.